జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ మాసం ధనుసు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ధనుసు రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్న సానుకూలవంతమైనటువంటి స్థితిగతులే వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వ్యాపార సంస్థలు, మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సామాజిక సేవా సంస్థలు, వీటికి సంబంధించినటువంటి విషయంలో కొంతమంది శత్రువుల యొక్క నిఘా వల్ల అధికారుల పక్షం లేదా అధికారులతో వాగ్వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. అంటే కొన్ని పర్మిషన్స్ తీసుకోకపోవటం, కొన్ని మీరు చేస్తున్న వ్యాపార సంబంధమైనటువంటి విషయాలకి ఇబ్బందులు కలగటం, ఆర్థిక పరమైనటువంటి అంశాలు, ట్యాక్సులు, పన్నులు, వీటికి సంబంధించిన విషయంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే సమాజంలో మన కీర్తి ప్రతిష్టలని నలుగురు వింటూ ఉంటారో, ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి ఎప్పుడైతే కలుగుతూ ఉంటుందో మనకు తెలియకుండానే కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవి నరఘోష, నరదిష్టి, నరపీడ వల్లే కాదు, కొంతమంది అనుకూలవంతమైన శత్రువులు మన చుట్టూనే ఉండి మనల్ని దెబ్బతీయటానికి చేసేటువంటి ప్రయత్నాల వల్ల ఇలాంటి పరిస్థితులు, గడ్డు పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. ప్రత్యేకించి ఎంతో కాలంగా ఒక ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి అవకాశం, ఆకస్మికమైనటువంటి ధనాన్ని కలిగించేటువంటి స్థితిని మీరు దాన్ని దానికోసం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నా రోజులు మారుతున్నాయి, మాసాలు మారుతున్నాయి, దాని నుండి లాభాన్ని పొందలేకపోతూ ఉంటారు. మనకంటే చిన్నవాళ్ళు, సామర్థ్యం లేదనుకున్నటువంటి వ్యక్తులు కూడా జీవితంలో వెనువెంటనే విజయవంతం అవుతూ ఉంటారు. మనం ఎంత ప్రయత్నం చేస్తున్నా ఈ పరిస్థితుల్లో ఫలితం రావటానికి రాకపోవడానికి గల కారణం ఏంటో మనకు అర్థం కాదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఎవరైతే మనకు సహాయం చేస్తారని అనుకుంటున్నామో, ఏ వ్యక్తులైతే మనకు మాటిచ్చారో ఖచ్చితంగా మీ దైనందిన జీవితంలో తోడ్పాటును అందిస్తామని చెప్తున్నారో ఆ వ్యక్తులే తోడ్పాటును అందించకపోవటంతో పాటు కొన్ని ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితులకు కారణమవుతారు. ఏం చేయాలో తెలియక, ఏమవుతుందో అర్థం కాక మానసికమైనటువంటి సంఘర్షణకి మీరు గురయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే కొంతమంది వ్యక్తులు మనకు సహాయం చేస్తున్నట్టుగా నటిస్తారు, మనకు సహాయం చేస్తున్నట్టుగానే మనం భ్రమిస్తాం. కొంతమంది వ్యక్తుల యొక్క సహాయ నిరాకరణ చర్యల వల్ల రావలసినటువంటి ఆదాయ మార్గాలన్నీ కూడా స్తంభించిపోతాయి. ఇది కూడా ఆందోళనకి కారణం అయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత, పట్టుదల చేత, సమాజంలో కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క సాహచర్యం చేత మీ యుక్తి వల్ల ప్రతికూలవంతమైనటువంటి సమస్యల్ని పరిష్కారం చేసుకోగలుగుతారు. అయితే మీ యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్న వృత్తి వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో అవ్వచ్చు, కొన్ని చిన్న చిన్న ఇబ్బందుల్ని అధిగమించడానికి మాత్రం మీరు కష్టపడేటువంటి అవకాశం ఉంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో సమాజంలో ఎంతోమంది వ్యక్తుల యొక్క అండదండలు ఉన్నటువంటి మీకు అధికారుల వల్ల కూడా భయం కలిగేటువంటి అంశం, కొన్ని సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందుల్ని శత్రువర్గం సృష్టించటం వల్ల పై అధికారుల వల్ల, ఉన్నత స్థాయికి సంబంధించినటువంటి వ్యక్తుల వల్ల కొంత మీరు ఆందోళన పడేటువంటి అవకాశం ఉంది. మీరేమీ చేయకపోయినా న్యాయపరమైన చట్టపరమైనటువంటి పరిధిలోకి మీ పేరుని చేర్చటం, న్యాయ సంబంధమైనటువంటి ఇబ్బందుల్ని మీకు సృష్టించేటువంటి ప్రయత్నం చేయటం, ఇది ఆందోళనకి ఆందోళన కలిగించేటువంటి అంశంగా మనం చెప్పచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి జాతకులు ధైర్యం స్థైర్యం చేత ప్రత్యేకించి కోపాన్ని అదుపులో ఉంచుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాలు ఉన్నాయి. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతూ ఉంటాయి. ఎటువంటి సందర్భంలోనూ కూడా మీ గత జీవితానికి సంబంధించిన మిత్రులు అవ్వచ్చు, గత జీవితానికి సంబంధించిన శత్రువులు అవ్వచ్చు, మీ గతానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మళ్ళీ మిమ్మల్ని చేరి సహాయ సహకారాల కోసం మిమ్మల్ని అర్థించటం, మీరు వాళ్ళని మంచి వాళ్ళుగా ఒప్పేసుకొని మీలో కలుపుకోవటం మరికొన్ని ఇబ్బందులకి కారణమయ్యే అవకాశం ఉంది. కాబట్టి పాత జీవితానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్య వల్ల మళ్ళీ మీకు దగ్గరై మీ పరువు ప్రతిష్టల్ని దెబ్బతీసేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి.
రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రయత్నం చేస్తే పదవీ ప్రాప్తి యోగాలున్నాయి, సానుకూలవంతమైనటువంటి స్థితిగతులున్నాయి, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. ప్రత్యేకించి నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి కాలం. మరిన్ని సానుకూలవంతమైన ఫలితాలు రావటానికి మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో నిమ్మ డొప్పల మీద నువ్వుల నూనెతో దీపారాధనను వెలిగిస్తూ ఉండండి. జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోయి సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. గురు సంబంధమైన ఆలయ ప్రాంగణంలో ఎప్పుడైనా గురువారం పూట శనగలు లేదా శనగపిండితో తయారు చేసిన తీయని వంటకాన్ని గురుదేవతా స్వరూపాలకి వీరబ్రహ్మేంద్ర స్వామి, సాయినాథ ప్రభువు, దత్తాత్రేయ స్వామి, దక్షిణామూర్తి ఈ గురుతుల్యులైనటువంటి అవతార పురుషులకి అవధూతలు ఉన్నటువంటి మందిరాలకు వెళ్ళి ఇలాంటి నివేదనలు ఇస్తూ ఉంటే సర్వారిష్టాలు తొలగిపోతాయి. జాతకంలో సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు తప్పకుండా మొదలయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.